హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to KB Audios. ఈ ఇమ్రానిక్ రిమోట్ కిట్కి మన టీవీకి ఈ సిఈసి అనేది ఎలా కనెక్ట్ అవుతుంది ఏంటో ఒకసారి వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది వచ్చేటప్పటికి మన నేను వాడే వియూ టీవీ రిమోట్ కిట్ అండి. సో నేను దీంట్లో వచ్చేటప్పటికి వాల్యూమ్ కంట్రోల్ తగ్గిస్తున్నాను. సో చూడొచ్చు మీరు, వాల్యూమ్ కంట్రోల్ అనేది తగ్గుతుంది. అలాగే నా టీవీలో వచ్చేటప్పటికి 100 అని చూపిస్తుంది. సో మనం ఈ యొక్క వాల్యూమ్ అనేది ఇంక్రీజ్ చేస్తున్నాను. చూడొచ్చు, మన వాల్యూమ్ వచ్చేటప్పటికి ఇక్కడ 40లో అయితే రీడ్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే, దీంట్లో వచ్చేటప్పటికి నేను టీవీలో అనేది మ్యూట్ అయితే చేస్తున్నాను. చూడండి, కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో టీవీలో అయితే మ్యూట్ చేశాను. అక్కడ చూడొచ్చు, టీవీ మ్యూట్ అయింది. ఇక్కడ కూడా మనకి యాంప్ అనేది కూడా మ్యూట్ అయిపోయింది. అలాగే మనం టీవీ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఒకసారి ఇది మ్యూట్లోంచి ఓపెన్ చేసేద్దాం. చూడొచ్చు మీకు, మ్యూట్ నుంచి ఓపెన్ చేసేసాను. అలాగే యాంప్ కూడా మనకి మ్యూట్ నుంచి ఆన్ అయింది. అలాగే వాల్యూమ్ కూడా చూడొచ్చు మీరు, పెంచడం తగ్గించుకోవడం, అంటే ఒక్కొక్క టీవీ నుంచి ఎలా రెస్పాండ్ అవుతుంది అంటే ఇంక్రీజ్ చేసుకోవడం, పెంచుకోవడం, తగ్గించుకోవడం వాల్యూము, తర్వాత మ్యూట్. అలాగే మనం టీవీ ఆఫ్ చేసినప్పుడు కూడా మన ఏఆర్సీ నుంచి కనెక్ట్ అయింది, ఏఆర్సీ నుంచే మనకి కనెక్ట్ అవుతుందండి సిఈసి అనేది. సో ఇక్కడ మనం టీవీ అయితే నేను ఆఫ్ చేస్తున్నాను. చూడొచ్చు మీరు, పవర్ ఆఫ్. చూడండి, యాంప్ కూడా ఆఫ్ అయిపోయింది. చూసారు కదా, స్టాండ్ బైలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను స్టాండ్ బై ఇక్కడ ఓపెన్ చేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఏఆర్సి మనం కనెక్ట్ చేసుకున్నప్పుడు మనకి ఏమేమి యూజ్ చేస్తున్నాను కూడా మనకి అవుతుంది. అలాగే ఇది వచ్చేటప్పటికి ఒక ఈ బ్యాక్ లైట్స్ కూడా మనం ఆఫ్ చేసుకునేది అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, బ్యాక్ లైట్స్ ఆఫ్. ఇంకా మనకి డిస్ప్లే అయితే ఆఫ్ అయిపోతుంది, మొత్తం ప్రాపర్గా ఆఫ్ అయిపోతుంది. మనకి ఏమైనా కావాలన్నప్పుడు వాల్యూమ్ తగ్గించుకున్నప్పుడు పెంచుకున్నప్పుడు ఆన్ అవుతుంది, మళ్ళీ బ్యాక్ లైట్స్ ఆఫ్ అయిపోతున్నాయి. చూడండి, మళ్ళీ దీన్ని ఆన్ చేసుకోవాలనుకుంటే మనం బ్యాక్ లైట్స్ ఆన్. ఓకే, చూసారు కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమన్నా డౌట్స్ ఏమైనా ఈ కిట్ వైజ్గా డౌట్స్ ఏమైనా వస్తే నాకు కాల్ చేయండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.